నమస్కారం అండి, మీ పేరండి?
పత్మూరు రాజశేఖర్ అండి.
మీది ఎక్కడండి తాలూకా?
పమిడిపాడు గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా.
ఈ వెరైటీ పేరండి?
ఈ వెరైటీ పేరు స్కంద అండి. ఒక ప్యాకెట్ పార్సల్ శాంపిల్గా ఇచ్చారు.
ఏ కంపెనీ అండి?
navadhanya వాళ్ళది స్కంద అని ఏమని ఇచ్చారు ఒక ప్యాకెట్. అది దీన్ని సపరేట్గా వేసానండి. చూసుకోండి, ఇది కూడా పైన తంతె కానీ పచ్చికాయ ఇప్పుడు చూడండి, మార్చి నెలలో ఈ పచ్చికాయ కానీ పండుకాయ కానీ ఇది ఒక తోట ఒకసారి పోసింది నేను.
ఇప్పుడు navadhanya seeds వాళ్ళు ఇది శాంపిల్ గారి రకంగా మీకు ఇచ్చారనమాట.
ఇచ్చారు, శాంపిల్గా ఏమని ఇచ్చారు.
మీరే వెరైటీ అండి వేసింది?
మేము అది సన్ రైజ్ చేసామండి మొత్తం.
ఇది ఒక ప్యాకెట్ ఇచ్చారు.
ఇది ఒక ప్యాకెట్తో ఇచ్చారు.
ఎట్లా ఉందండి ఇది? దానికి పర్లేదండి, ఇది కూడా వేసుకోదగ్గదేనా?
వేసుకోదగ్గదేనండి. అసలు చూడండి, చూసుకోండి. మీకు ఆకు గాలి దోలన కాడ ఆకు అయితే దెబ్బతిన్నది కానీ కాయ మాత్రం అసలు ఆ నీట్నెస్ అది చూడండి అసలు.
మీ నెంబర్ ఒకసారి చెప్తారా రైతులకి?
చెప్తామండి.
చెప్పండి.
నా నెంబరు 8790331665.
ఏదైనా డౌట్లు ఉన్నా మీకు ఈ రైతు నెంబరు తీసుకొని మాట్లాడండి, మీకు ఇబ్బంది ఏం లేదు.
మీకు ఏదైనా డౌట్లు ఉంటే
ఓన్లీ మీకు ఈ మిరప తోట డౌట్లు ఉంటేనే చేయండి, ఎట్లా పడితే అట్లా చేసి ఇసుకించకండి.
అది అంటే ఇసుకియద్దు. ఈ విత్తనం గురించి మీకు ఏదన్నా కావాలనుకుంటే డౌట్స్ ఉంటే అది
అది మీకు అతనికి చేయండి, చూస్తాడు, ఇబ్బంది లేదు.
చూసుకోండి. మీరు ఇట్లా
అతను మన ప్రోగ్రెసివ్ అయితే ఇబ్బంది లేదు. నలుగురు రైతులకు చెప్తే ఎక్కితే ఇత్తనం రకంగా మీరు ఏ డౌట్ కావాలన్నా పతకమూరు రాజశేఖర్ గారు, పమిడిపాడు గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా.
మీ సాలు అది అది మీరు ఈ సాళ్ళు చూసుకుంటూ బారుకి వెళ్ళినా కూడా మీకు ఎక్కడా కూడా గమనించండి ఒకసారి.
ఒకసారి నెంబర్ చెప్పండి. ఇలా ఒకసారి నెంబర్ చెప్పండి.
నా నెంబర్
ఈ నెంబర్ నోట్ చేసుకోండి అండి.
8790331665 అండి.
ఓకేనండి, నమస్కారం అండి.
సరే.